Singareni కార్మికులను బానిసలుగా చూసిన బాయిదొరల భరతం పట్టేందుకు పుట్టి పెరిగిన సికాస చివరి యోధుడు బండి ప్రకాష్ ప్రభుత్వానికి లొంగిపోయాడు. పల్లెల్లో రైతులు, కూలీల బతుకుల కోసం భూస్వాముల మెడలు వంచిన పీపుల్స్ వార్ అటు సింగరేణిలో సీకాసాను 1983లో గోదావరిఖనిలో పురుడు పోసుకుంది. దుర్మార్గాలు చేసిన అధికారుల మీద ఉరిమిన సికాస నాయకులను కార్మికులు కడుపులో దాచుకున్నారు. గెల్లి రాజలింగం ఎన్కౌంటర్ వరకు సికాస వైభవం చెక్కు చెదరలేదు. శ్రీరాంపూర్లోని సింగరేణి కాలనీలో జరిగిన ఎన్కౌంటర్లో రమాకాంత్ అలియాస్ మాడాది సమ్మిరెడ్డి సజీవ దహనం సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఒక రమాకాంత్ సుమారు 500 మంది పోలీసులకు చుక్కలు చూపించారు. ముగ్గురు పోలీసులు మృతి చెందగా అందులో రమాకాంత్ ను పట్టుకోలేక పెట్రోల్ పోసి తగలబెట్టారు. 42 రోజుల సమ్మె సమయంలో సికాస చరిత్ర సృష్టించింది. కార్మికులకు అండగా నిలిచిన సంఘం అనేక హక్కులను కల్పించింది. విరోచిత పోరాటానికి సంబంధించి సినిమాల్లో కూడా దృశ్యాలు కనిపించాయి. ప్రతి కార్మికునికి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన సికాస వైభవం బండి ప్రకాష్ లొంగుబాటు నుంచి గుర్తు చేసుకుంటున్నారు. ఈ చరిత్ర కొత్త రూపంలో లీగల్ చట్టబద్ధ సంస్థగా మారి మళ్లీ రావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు బండి ప్రకాష్ వైపు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సింగరేణి కార్మిక ప్రాంతాల్లో జరుగుతున్న చర్చపై PENTV కథనం. గోదావరిఖని అక్టోబర్ 16 సింగరేణి కార్మిక సమైక్య సికాస ఒక లీగల్ కార్మిక సంఘంగా మారనుందా? జాతీయ, ప్రాంతీయ విప్లవ కార్మిక సంఘాలుగా సికాస కూడా లీగల్ కార్యకలాపాలతో సింగరేణిలో కార్యాచరణ తీసుకోనుందా అంటే అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. మావోయిస్టు పార్టీలో సైద్ధాంతికంగా ఏర్పడిన వైరుధ్యం, ఆయుధ విరమణ, లొంగుబాట్ల పరంపర మావోయిస్టు పార్టీ అనుబంధ సీకాసాపై కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. నిన్న కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు లొంగుబాటు, దండకారణ్య కార్యదర్శి, మరో కేంద్ర కార్యదర్శి తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న తన బలగాలతో లొంగిపోయారనే నిర్ధారణ. ఈ పరంపరలోనే తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు సింగరేణి కార్మిక సమైక్య కార్యదర్శి బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్ లొంగిపోయారు. ఈ లొంగుబాట్లన్నీ ఉత్తర తెలంగాణకు చెందిన 1980, 1990 నక్సలైట్ల బ్యాచ్లే కావడం గమనార్హం. వీరంతా లీగల్ పోరాటాలకు ప్రణాళికలతోనే బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. సికాస కార్యదర్శి బండి ప్రకాష్ లొంగుబాటు తర్వాత సీకాసాను కార్మిక సంఘంగా రిజిస్ట్రేషన్ చేయించి సిద్ధాంత భూమిక ఎలా ఉన్నా లీగల్ కార్మిక సంఘంగా ముందుకు తీసుకుపోయేందుకు నిర్ణయం జరుగుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. సింగరేణిలోని మందమరి, బెల్లంపల్లి, గోదావరిఖని, భూపాలపల్లి ప్రాంతాల్లో గత 2 రోజులుగా ఇదే చర్చ వినిపిస్తుంది. సికాస సానుభూతి పరులు, మాజీ నాయకులు, కోల్బెల్ట్ రాజకీయాలు, కార్మిక సంఘాలపై అవగాహన ఉన్న వ్యక్తులు ఈ అంశాలన్నీ ధృవీకరిస్తున్నారు. మావోయిస్టు పార్టీకి ఇంతకాలం అనుబంధంగా పనిచేసిన సికాస నిర్మాణం సాయుధ పోరాట పంతాలోనే జరిగింది. సింగరేణిలో ప్రాంతాల వారీగా సెంట్రల్ ఆర్గనైజర్లను సీఓ నియమించి సికాస కార్యకలాపాలు జరిగాయి. సీఓలకు కూడా ఆయుధాలు ఉండేవి. సీకాసాకు అనుబంధంగా అర్బన్ నక్సలైట్లు యాక్షన్ టీములుగా ప్రాంతానికి కొంతమంది ఉండేవారు. సికాస పేరున సింగరేణిలో అనేక హత్యలు, సికాస నాయకుల ఎన్కౌంటర్లు జరిగాయి.
సమ్మిరెడ్డి, కట్ల మల్లేష్ ఇలా చాలా మంది సికాస కార్యదర్శులు ఎన్కౌంటర్లో మృతి చెందారు. మావోయిస్టు పార్టీతో పాటు సికాస కూడా సింగరేణిలో ప్రత్యక్ష కార్యకలాపాలకు దూరమైన 2 దశాబ్దాలు దాటింది. అయితే సింగరేణి కార్మిక సమస్యలపై పూర్తి అవగాహన ఉండి అనేక పోరాటాలకు బాధ్యత వహించి విజయాలు సాధించిన చరిత్ర కూడా సీకాసాకుంది. ప్రధానంగా బొగ్గు గని కార్మికులు 4వ వేస్ బోర్డు నుంచి 8 బోర్డు దాకా జరిగిన పోరాటాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సికాస నాయకత్వం వహించింది. సింగరేణిలో జరుగుతున్న అవినీతి దోపిడీపై సికాస యుద్ధం ప్రకటించి అందుకు బాధ్యతలను భౌతికంగా శిక్షించింది కూడా. సింగరేణిలో జాతీయ కార్మిక సంఘాలను, ప్రాంతీయ విప్లవ కార్మిక సంఘాలపై సికాస ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. సింగరేణిలో జరిగిన గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలపై కూడా సికాస ప్రభావం ఉండేది. సింగరేణి కార్మిక సమస్యలపైనే కాకుండా సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతంలో జరిగిన రాజకీయ, సామాజిక గూండాయిజాలను, రౌడీయిజాలను సికాస రూపుమాపింది. కోల్బెల్ట్లో ఒక నూతన ప్రగతిశీల చైతన్యవంతమైన సంస్కృతిని నెలకొల్పింది. అయితే అనేక ఎన్కౌంటర్లు, నిర్బంధాల నేపథ్యంలో సికాస సింగరేణికి దూరమైంది. అయితే మావోయిస్టు పార్టీలో ఏర్పడిన సైద్ధాంతిక వైరుధ్యం నేపథ్యంలో సికాస కార్యదర్శిగా పనిచేస్తున్న బండి ప్రకాష్ కూడా లొంగిపోయి తిరిగి సీకాసాను లీగల్ సంఘంగా ఏర్పాటు చేసి ఆయన నాయకత్వంలోనే సికాస పునర్నిర్మాణం చేసే వ్యూహంతో ఉన్నట్టు తెలుస్తుంది. సికాస సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సందర్భంలో గత 2 దశాబ్దాలుగా బండి ప్రకాషే సికాస కార్యకలాపాలను నిర్వహిస్తూ వస్తున్నాడు. సికాస కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాడు. మందమరికి చెందిన బండి ప్రకాష్ 90 దశకంలోనే ఆ ప్రాంత దొరను హతమార్చిన కేసులో ఆదిలాబాద్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అక్కడి నుంచి నల్ల ఆదిరెడ్డి, హుస్సేన్, ముంజా, రత్నయ్య గౌడ్తో పాటు బండి ప్రకాష్ కూడా జైలు నుండి బయటకు పడి అజ్ఞాతంలోకి వెళ్లాడు. 2004 చర్చల సందర్భంగా బండి ప్రకాష్ బయటకు వచ్చినప్పటికీ పెరిగిన నిర్బంధం నేపథ్యంలో అజ్ఞాతంలోకి వెళ్లాడు. చర్చల సందర్భంలో వెసులుబాటును ఆసరా చేసుకుని సింగరేణిలో సికాస నిర్మాణంతో పాటు ప్రస్తుత రామగిరి మండలం బేగంపేట వద్ద అమరవీరుల స్తూప నిర్మాణానికి పూర్తి బాధ్యతలు బండి ప్రకాష్ తీసుకున్నాడు. బండి ప్రకాష్ కు సింగరేణిపై పూర్తి అవగాహన ఉంది. కోల్బెల్ట్ ప్రాంతంలో బండి ప్రకాష్ ను వేలాది మంది గుర్తించేవారున్నారు. మావోయిస్ట్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు సింగరేణి కార్మిక రాజకీయాల్లో భారీ ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే మావోయిస్ట్ పార్టీ సికాస తమదేనని తిరిగి సీకాసాకు కొత్త నాయకత్వాన్ని అందిస్తే సికాస టైటిల్ విషయంలో వివాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ సీకాసాను రిజిస్టర్ చేయించిన వారికే పూర్తి హక్కు ఉంటుంది. అయితే గతంలో కూడా మావోయిస్ట్ పార్టీ సీకాసాను రిజిస్టర్ సంఘంగా ఏర్పాటు చేయడం, ఆ సాధన బాధకాలపై కూడా చర్చ జరిగింది. ఏది ఏమైనా కూడా ఈ పరిణామం సింగరేణిలోని అనేక కార్మిక సంఘాల నాయకత్వాల్లో కూడా కొంత గుబులును, చర్చను విస్తరింపజేస్తుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.